వేదాహమేదం ఋషం మహాంతం ఆదిత్యవర్ణం నమస్తువారే సర్వాణి రూపాణి విజిత్య నామాని కృత్వా భీపరంజదాస్తే యశుత ప్రియత భూత్వా జుహియాదాస్యమన్వహం శ్రేయ పంచదశ శ్రీకామశ్చతదంజపేత్ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతా స్వరూపిణీం పైడిమాంబదేవతాభ్యో నమః.
అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. ఈ అమ్మవారి అన్నదానం చేయాలని ఉద్దేశంతో 100 రూపాయల నుంచి మీకు అవకాశం
ఆనందకర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం పుష్పార్ఘ్యం సమర్పయామి. తరంగ మంత్రపుష్పం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవతాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసుజాం వందే ముకుంద ప్రియాం శ్రీ పైడిమాంబదేవతాభ్యో నమః. మంత్రపుష్పం సమర్పయామి. పైడిమాంబదేవతాభ్యో నమః. సర్వోపచార పూజ శ్రీ పైడిమాంబదేవతా పాదుకార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వం శ్రీ పైడిమాంబార్పణమస్తు.
దేవీ పృథివీ గావాం స్వాహ. తస్యా ఖడ్గోపదం ప్రాప్య తథా తతో జగ్రాహశూలం చ గోపాదనరోదన స్వాహ. చిక్షేపతి తతస్తస్తు భద్రకాళ్యాం స్వాహ. సోపశక్తిం వోచాత్ దేవ్యాస్తామవిదాదృతం హుంకారాభేదం హోమోపాదయామాస నిస్పృహాం స్వాహ. భగ్నాం శక్తిం నివృతాం దృష్ట్వా క్రోధమన్వితః చిక్షేపచామరశూలం బాణైస్తవిసాక్ష స్వాహ. బిడాలస్యాయ నాగాయాత్ పాదయామాస శిరః దుర్ధరం దుర్ముఖం చోహో శరేణ్యేవ క్షేమ స్వాహ. ఏవం సంక్షేమానే సుసైన్యే మహిషాసురః మాహిషేణ స్వరూపేణ త్రాతయామాసుదాన్ గదాన్ స్వాహ. కామిష్యతుండ ప్రహారేణ కురక్షేపేథా పరాం మహావీర్యః కురక్షన్నమహీతరः శృంగాభ్యాం పర్వతారుద్ధాం చిక్షేపచరణాదిద స్వాహ. వేగభ్రమణ విక్షున్నామహీతస్య దశీరేవ లాంగూలేన హతాశ్చాభ్యప్లావయామాస సర్వతః స్వాహ. శృంగ విభిన్నాశ్చ ఖండం ఖండం వివర్ధనాః శ్వాసాం నిరస్తాశుదశో నితోగుండభసోకుల సింహ ప్రవత్సంతో యావత్తస్యాంబికాశిరः చిన్నచితావకర్మణా సార్థం తస్వభూర్మహాగజ స్వాహ. కరేణ చ మహాసింహం తం ప్రకర్ష జగర్జ కర్షదస్య కరం దేవి ఖడ్గేన రజ స్వాహ. తతో మహాసురభోజో బాహుషంపురాస్తః తథైవ క్షేపయామాహ త్రైలోక్యం స్వాహ. తత్వృద్ధాద్రన్మాతా చండికాబాణవత్తమం తమౌ పునః పునశ్చైవ జహాసార్వలోచనా స్వాహ.
దాని తర్వాత అమ్మవారిని పుష్ప విష్ణుముచోదేవి అని పుష్పాలతో అమ్మవారికి అభిషేకం చేస్తారు. దేవతలు అభిషేకం చేసి అమ్మవారిని ఈ విధంగా కీర్తిస్తున్నారు. శక్రాదయసురగణాని దేవి వీర్యేదస్మిన్ దురాత్మరుహ్రాలిబలేచ దేవ్యా తాం దుష్ట ప్రణదనం రశరోధాంస వాగ్భృతబలకోద్గమచారుదేయాః అని చెప్పి యా శ్రీ స్వయం సుకృతనా భువనేశ్వర లక్ష్మీ పాపాత్మనాం కృతధియాం తల్లి శాంతించు అని ఈ యొక్క చతుర్థ అధ్యాయంలో అమ్మవారిని ప్రార్థన చేస్తారు. దాని తర్వాత 5వ అధ్యాయంలో విశేషం చెప్పుకుందాం. జై పైడిమాంబ. ఈ యొక్క చతుర్థ అధ్యాయంలో అమ్మవారికి మనం వక్క పోక చెత్త అంటాం కదా, స్వాహ. ఓం దివ్యాయ తదబ్రహ్మూర్త్యా తామంబికామఖిలదేవమహర్షిభూత్యాం భక్త్యాం దాసౌసాయుధాం స్వాహ. యా శ్రీ స్వయం సుకృతినాం భువనేశ్వరగ్నే పాపాత్మనాం కృతయాం హృదయేషు బుద్ధే శ్రద్ధాహృతాం కులజన ప్రహస్రజ్జాతాం త్వానుపాస్త పరిపాలదేవిష్టం స్వాహ. కిం వర్ణయామ తపరూపమచింత్య మేధ కించాతి వీర్యం సురక్షేకారభూరి కించాహవేషు చరితాని తవాద్భుతాని సర్వేషు దేవ సురదేవగణాదికేషు స్వాహ. హేతు సమస్త జగతాం ప్రణామదోషైర్యజ్ఞాయసే హరిహరాదిభిరపివారా.
శ్రియై మహత్యై పరదేవతాయై అనర్ఘరత్నాంభరణాం చితాయై సురాసురారాధ్య పదాంబుజాయై అఖండ మాంగళ్య మహోత్సవోస్తు. మంగళం పైడి మాంబాయై దయమానేక్షణత్విషే మంగళం విజయానంద గజపత్యాలయ శ్రియై. అప్రార్థితా దదాసి త్వం ప్రజానామిష్ట సంపదః మంగళం త్రిజగన్మాతః వాత్సల్య వరుణాలయే. స్పృహణీయ చరిత్రాయై కమనీయ మహోజసే దిగంత వ్యాప్త కీర్త్యైతే పైడాంబాయై నమో నమః. సువర్ణరూపధారిణ్యై భద్రాయై త్రిగుణాత్మనే నిగమాగమ వేద్యాయై పైడాంబాయై నమోస్తుతే. విజయానంద సామ్రాజ్య సర్వాధిష్టాన దేవతే నయనోత్సవ చాంద్రీత్వం పైడిమాంబాస్తు మంగళం. జయ మాతర్మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి జయ శ్రీమంత సింధూర బందీకృత తమశ్చటే జయ నాసాల సన్ముక్త మణిదీప్త చతుర్దిశే జయోస్తుతే శివానంద రసకల్లోల హంసిని. సుందర్యై స్వర్ణరూపిణ్యై మహాదేవ్యై నమో నమః. మంగళం పైడి మాంబాయై జగన్మాత్రే నమో నమః. మహాకాళ్యై మహాలక్ష్మ్యై మహావాగ్యై నమో నమః. శివశక్త్యైకరూపిణ్యై పైడాంబాయై నమో నమః.
ఆహుతమర్చామి నమః స్వాహా. జై బలో మాతా మహారాజ్ఞి చండీ పరాదేవతకు హే దుర్గా మాతాకి జై. పైడిమాంబ. ఆరాధ్యం పూర్తి.
స్వాహ పాష్టిగ్రహ వృషగ్రాహ యోధఖండాత్మముదాం సమాదాజగ్రహస్తేన తైర్ముక్తార సహస్రాభాస్రాభాస్రైః ముఖేన గ్రాహర్ష దశనేర్మిశ్రితా నిరస్వాహ పరిణామ పరమసరముద్రాణాంతరాత్మాన్ అమర్దాస కీర్తాన్యారణ్యాం చాతాడేథా స్వాహ అసినార్హితా కేచిత్ కేచిత్ భక్వాంగతాడితాః దిగ్మర్మఫలతంత్ర దంతాగ్రాభేదా స్వాహ క్షణేన తమసరం వసురాణాన్యపాదం పుష్పాచంద్రభద్రాతాంగాలకృతాం స్వాహ శరవర్షైర్భాషేర్భీనాక్షం మహాసురః ధాతయామా చక్రేష్ట ముండః క్షిప్తే సహజ స్వాహ చక్రానేకాని విషమానార్థం అభియథార్థం.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. భక్త మహాశక్తి విజ్ఞప్తి. శ్రీ శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానం, VIZIANAGARAM, దేవాదాయ ధర్మాదాయ శాఖ. ఈరోజు మూడవ మంగళవారం నాడు సందర్భంగా మన యొక్క చదువుగుడిలో అత్యంత భక్త సందోహం మధ్య ఈ యొక్క చండీ హోమ కార్యక్రమం అత్యంత ఘనంగా వైభవంగా ప్రారంభమైంది. ప్రసాద్ గారు మన కార్యనిర్వహణాధికారి వారు, ఆయన ఈ యొక్క కార్యక్రమం చండీ హోమ కార్యక్రమాలన్నింటినీ కూడా ఎక్కడ ఎటువంటి లోటుపాట్లు లేకుండా, భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అత్యంత సౌకర్యంగా ఉండేలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చండీ హోమం చేసుకునే విధంగా ఒక స్థలాన్ని కూడా బాగా చూసి ఆయన నిరంతరం కష్టపడుతూ ఈ యొక్క చండీ హోమాన్ని, అలాగే పౌర్ణమి కూడా ఆయనే ఈ యొక్క చండీ హోమాన్ని నిర్వహించడం, అమ్మవారికి ఎటువంటి సేవా కార్యక్రమం అయినా సరే ఆయన చేయడం, అదేవిధంగా భక్తులు కూడా ఈరోజు చాలా విశేషంగా పాల్గొన్నారు. ఈరోజు ఈ యొక్క మూడో మంగళవారం నాడు జయవారం అని మనం చెప్పుకుంటాం. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత సకల కార్య విజయము, సకల శత్రు నివారణ, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి, విద్య, ఉద్యోగం, వివాహం, కళ్యాణం, సమస్త కార్యజయము కూడా ఈ యొక్క చండీ హోమంతో జరగబడుతుంది. అమ్మవారే స్వయంగా చెప్పారు. ఓం రోగానశేషార్భందుష్టాదుష్టాదుకామాన్ సకలానభీష్టాన్ త్వామాశ్రితానాం నిర్బంధరాణాం త్వామాశ్రితా హ్యాశ్రితాం ప్రయాంతి అని చెప్పారు. సర్వబాధ విదుర్ముక్తో ధన ధాన్య సుధాన్విత మనుష్యో మత్ప్రసాదేన సౌభాగ్యారోగ్య సంపద శత్రుహాని పరోమోక్ష స్తూయతే సానకింజనై అని చెప్పింది. ఎటువంటి రోగాలు నేనే నన్ను ఆశ్రయిస్తే కనుక తప్పకుండా నెరవేరుస్తారు అని చెప్పింది. ఎటువంటి బాధలు ఉన్నప్పటికీ కూడా సర్వబాధ విదుర్ముక్తో ధన ధాన్యము, ధనము ధాన్యము, సుతాన్విత పుత్రుని, మనుష్యో మత్ప్రసాదేన మనుష్యులు నేను ఇస్తున్నటువంటి వరం, సౌభాగ్య ఆరోగ్య సంపద, శత్రువులు అంటే శత్రుహాని పరో మోక్ష, స్తూయతే సాంగటింజనయ్య అని చెప్పినటువంటి సప్తశ్లోకి సప్తదుర్గ శ్రీ చండీ సప్తశతి హోమం చేసుకోవడం చాలా పూర్వజన్మ సుకృతం కాబట్టి భక్తులందరూ కూడా చాలా విశేషంగా చాలా అద్భుతంగా ఈ యొక్క ఏర్పాట్లన్నీ కూడా చూసుకుని ఈ యొక్క చండీ హోమంలో విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. జై పైడిమాంబ, జై పైడి, జై జై పైడిమాంబ. అదేవిధంగా మనకి 16, 18వ తారీఖున చండీ హోమం వరంగల్లో ఉంది. అలాగే 21వ తారీఖు పౌర్ణమి, ఈ యొక్క పౌర్ణమి కూడా చాలా విశేషం. అమ్మవారి చండీ హోమం చేసుకోవడం భక్తులు ఇప్పటికే చాలా మంది ఈ యొక్క చండీ హోమానికి కట్టేసి ఉన్నారు కాబట్టి చాలా విశేషంగా ఇక్కడ చండీ హోమం నెరవేర్చడం, భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడం, ఈ యొక్క చండీ హోమాన్ని చేసుకుని అందరూ కూడా వారు అనుకున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా సఫలం చేసుకున్నారు. మళ్ళా మళ్ళా అమ్మవారిని మొక్కుని యొక్క చండీ హోమాన్ని నెరవేర్చుకున్నారు కాబట్టి భక్తుల యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకుని అమ్మవారి యొక్క చండీ హోమంలో పాల్గొంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. జై తల్లి, జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.